దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. విశ్వవాణి టీవీ సందేశాలు వింటున్నటువంటి ప్రియులందరికీ ప్రభు పేరిట పరిచర్య పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని విశేషమైన కృప మరొకసారి ఈ విధంగా పరిచర్య పక్షంగా మీ ఎదుట నిలువబడి విశ్వవాణి పరిచర్య కొరకు మీతో పంచుకొనటానికి, దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి ప్రభు ఇచ్చిన అవకాశమును బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులరా, విశ్వవాణి పరిచర్య మీ అందరికీ తెలిసిన పరిచర్య. అనేకులు ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలలో, ఆటవిక జాతుల మధ్య ఎన్నో శ్రేష్టమైన అద్భుతమైన రక్షణ కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాము. ఈ పరిచర్యను ప్రార్థనాపూర్వకంగా, ఆర్థికంగా ఇప్పటికే ఎత్తిపడుతూ ఉన్న మా ప్రియ పోషక కుటుంబాలకు మరొకసారి ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. విశ్వవాణి పరిచర్య మనందరిది. ఈ మిషనరీ పరిచర్యలో మనందరి పాలిభాగం ఎంతో శ్రేష్టమైనది. ప్రభువారు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ శ్రేష్టమైన పరిచర్యలో మీరు కూడా శ్రేష్టమైన పాలిభాగాన్ని కలిగి ఉండమని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఒక్క మాట ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి. దయగల మా తండ్రి, విశ్వవాణి పరిచర్యను బట్టి మీకు స్తుతులు. ఈరోజు ప్రత్యేకంగా ఈ టీవీ కార్యక్రమం ద్వారా విశ్వవాణి పరిచర్య యొక్క వివరాలు మా ప్రియులకు తెలియచేయటానికే మీరు ఇచ్చిన ఈ సమయం కొరకే స్తుతిస్తూ ఉన్నాను ప్రభా. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానించటానికై సిద్ధపడుతూ ఉండగా నన్ను మమ్మలను దయగల మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్నాం. మీరే మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి. యేసు క్రీస్తు జీవము గల నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 23వ అధ్యాయంలో 50వ వచనంలో మనం చూస్తే ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈయన పేరు అరిమతయి యోసేపు. అరిమతయి అనేది యోసేపు యొక్క గ్రామం అయితే ఆయన పేరు యోసేపు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యోసేపులు చాలామంది ఉన్నారు. పాత నిబంధనలో యాకోబు కుమారుడైన యోసేపు ఉన్నాడు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారికి జన్మనిచ్చిన తల్లి మరియమ్మ గారి యొక్క భర్త ఉన్నాడు యోసేపు. ఈ విధంగా అనేకులు బైబిల్ గ్రంథంలో యోసేపులు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, యోసేపు అను ఒకడుండెను. ఈయన అరిమతయి అనే గ్రామానికి సంబంధించినటువంటి వాడు. భక్తుడైన లూకా యోసేపును గురించి వ్రాస్తూ ఉన్నాడు. మత్తయి యోసేపును గురించి వ్రాస్తూ ఉన్నాడు. యోహాను యోసేపును గురించి వ్రాస్తూ ఉన్నాడు. మార్కు సువార్తికుడు యోసేపును గురించి వ్రాస్తూ ఉన్నాడు. ఏ యోసేపును గురించి అనగా అరిమతయి యోసేపును గురించి వ్రాస్తూ ఉన్నారు. ప్రియులరా, లూకా అరిమతయి యోసేపును గురించి వ్రాసిన కొన్ని విషయాలు ఇక్కడ మనం ధ్యానం చేసినప్పుడు, ఈయన యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని వ్రాస్తూ ఉన్నాడు. అంటే అరిమతయి అనే గ్రామానికి లేదా ఆ పరిసర ప్రాంతాలకు ఈయన ఒక సభ్యుడు, అనగా ఈయన ఒక కౌన్సిలర్ లేదా ఒక కార్పొరేటర్, పట్టణపు సభ్యుడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా అరిమతయి యోసేపు సజ్జనుడు అనే మాట చూస్తూ ఉన్నాం. అనగా మంచి వ్యక్తి అనే మాట ఇక్కడ మనం అరిమతయి యోసేపును గూర్చిన సాక్ష్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈయన నీతిమంతుడు, అరిమతయి యోసేపు ఈయన నీతిమంతుడు అనే మాట మనము ఈయన గూర్చి మనం చదువుతూ ఉన్నాం. తర్వాత ఈయన ఎవరు అనంటే దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినటువంటి వాడు, అనగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవుడు ఉన్నాడు, ఆయనకు ఒక రాజ్యం ఉన్నది అనే విషయాన్ని ఎరిగినటువంటి వాడు. ఈయన భక్తిపరుడుగా మనకు కనిపిస్తున్నాడు ప్రియులారా. ఈ విధంగా అరిమతయి యోసేపును గూర్చి ఇంకా మనం ఆలోచించినప్పుడు మార్కు సువార్తికుడు ఏమంటూ ఉన్నాడు అరిమతయి యోసేపును గూర్చి అని అంటే, మార్కు సువార్త 15వ అధ్యాయంలో 43వ వచనం చివరి భాగంలో అతడు ఘనత వహించిన ఒక సభ్యుడు అన్నాడు. ప్రియులారా, లూకా వ్రాసిన అరిమతయి యోసేపు యొక్క లక్షణాలకు ఈ మాట మనం జోడించినప్పుడు ఈ మాట అరిమతయి యోసేపు యొక్క గౌరవాన్ని, ఘనతను, సమాజంలో తనకుండిన అమూల్యమైనటువంటి విలువను గూర్చిన మాటగా మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఇలాంటి శ్రేష్టమైన సాక్ష్యము కలిగినటువంటి వాడు, సమాజంలో ఒక మంచి విలువలతో కూడిన హోదా కలిగినటువంటి అరిమతయి యోసేపును గూర్చిన కొన్ని లక్షణాలు మనం చదువుకున్నాం కదా. అరిమతయి యోసేపు ఎందుకు ఇన్ని లక్షణాలు కలిగిన వాడిగా ఉండి బైబిల్ గ్రంథంలో ఆయన లిఖించబడ్డాడు అని అంటే, ఇన్ని లక్షణాలు ఉండినా ఈ లక్షణము లేకపోతే ఒకవేళ అరిమతయి యోసేపును బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాసి ఉంచేవాడు కాదేమో అని అనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఏమిటి ఆ లక్షణము అని అనగా, కల్వరిలో యేసుక్రీస్తు ప్రభువారిని భూమికి ఆకాశమునకు మధ్య వ్రేలాడదీశారు. అపరాధులైనటువంటి ఆ ఇద్దరు దొంగల మధ్య నిరపరాధి అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువకు వ్రేలాడదీశారు. ఆయనను నిందిస్తూ ఉన్నారు, ఆయనను హేళన చేశారు, ఆయనను అవమానించారు, ఆయనను దూషించారు. ప్రియులారా, ఇంత భయంకరమైనటువంటి ఘోరమైన పరిస్థితులలో ఆ మధ్యాహ్న కాల వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శరీరంలో ఉండిన రక్తమంతటినీ ధారపోశాడు. బల్లెముతో ఆయనను పొడిచారు. ఆయన కాళ్లకు మేకులు, చేతులకు మేకులు, తలకు ముండ్ల కిరీటము వేయబడింది. ఇన్ని భయంకరమైన ఘోరమైనటువంటి బాధలు ఆయన అనుభవిస్తూ ప్రభువు తనకు తానే అప్పగించుకొని ఈ శ్రేష్టమైనటువంటి బలియాగానికి ఆయన సిద్ధపడి వచ్చి తన ప్రాణమును పెట్టి ఆయన కలువరి శిలువలో లేఖనముల ప్రకారము ఆయన మరణించాడు. సమస్త మానవాళి పాపముల నిమిత్తమై నిర్దోషి నిష్కల్మషుడు యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తమును కార్చాడు. ఇదిగో ఆయన కల్వరి శిలువలో లేఖనముల ప్రకారం మరణించాడు. అయితే శిలువ మీద ఎండిన చిల్ల పెంకు వలె ఉండినటువంటి ఆయన దేహమున్నది కదా, శిలువ మీద ఆయన శరీరము వేలాడుతూ ఉండగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించిన శిష్యులు ఎవరూ శిలువ దగ్గర లేరు. కానీ ఎవరు ఉన్నారు శిలువ దగ్గర అని అంటే, శిలువ దగ్గర ఉండిన ఒకే ఒక్క వ్యక్తి ఆయన అరిమతయి యోసేపు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము, ఆ దేహము నాకిమ్మని పిలాతు దగ్గరకు వెళ్ళాడు. మార్కు సువార్తలో 15వ అధ్యాయము 43వ వచనంలో, గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగాను అన్నాడు. ప్రియులారా, ఎంత అద్భుతం కదా! అరిమతయి యోసేపు తెగించాడు. తెగించి అనేటటువంటి మాట ఎంత బలమైనటువంటి మాట. ఎలాంటి పరిస్థితుల్లో తెగిస్తాము?
తనకు పేరు కావాలని, ప్రఖ్యాతి కావాలని, కీర్తి కావాలని అరిమతీ యోసేపు తెగించాడా? లేదు. ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్న నిరీక్షణ కలిగినటువంటి ఒక భక్తుడు. పిలాతు దగ్గరకు వెళ్ళాడు. పిలాతు ఏమైనా అనుకొని, రోమా సైనికులు ఏమైనా అనుకొని, యూదులు ఏమైనా అనుకొని, ఏ విధమైనటువంటి కష్టము నా మీదకు వచ్చినా, నింద నా మీదకు వచ్చినా, నా ప్రభువు దేహము నాకు కావాలి, నా ప్రభువు దేహము నేను దానిని సమాధి చేయాలి అనే ఆలోచన కలిగి తెగించి అనేటటువంటి మాట మనం చూస్తున్నాం. ప్రియులారా, తెగించి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కలవరిలో సమస్త మానవాళి కొరకు తన ప్రాణం పెట్టాడు కదా. శిష్యులేరి ఆ దేహాన్ని తీసుకుని వచ్చి భద్రపరచడానికి ఎవరూ కనబడరు అక్కడ. కానీ అరిమతీ యోసేపు, యోహాను సువార్త 19వ అధ్యాయంలో మనం గమనించినప్పుడు అక్కడ నికోదేము కనబడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ వెళ్ళి యేసు దేహమును తీసుకుని వచ్చి నారబట్ట దానికి చుట్టి సుగంధ ద్రవ్యములను పూసి సమాధి చేశారు. ప్రియులారా, యేసు దేహమును తనకు ఇయ్యమని పిలాతు దగ్గరకు వెళ్ళి తెగించి అడిగాడు. ఈరోజు మనము దేని కొరకు తెగిస్తూ ఉన్నాం? ఏ విషయం కొరకు మనం తెగిస్తూ ఉన్నాం? మరి విశేషంగా ప్రభువైన యేసు క్రీస్తు వారు దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు కదా. సువార్త విషయంలో, దేవుని రాజ్య విషయంలో, మరి విశేషంగా మిషనరీ పరిచర్యల విషయంలో తెగింపు అనగా ప్రార్థన, తెగింపు అనగా మనకు కలిగి ఉన్న దానిని వ్యయపరచుట, తెగింపు అనగా మిషనరీ పొలాలను దర్శించుట, తెగింపు అనగా దేవుని పని కొరకు ఎంతైనా వ్యయపరచుట, ఏదైనా చేయుట తెగింపు. ప్రియులారా, అరిమతే యోసేపుకు తెగింపు ఉన్నది. మనకు దేవుని పని కొరకైనా, దేవుని రాజ్య నిర్మాణం కొరకైనా తెగింపు మనకున్నదా? ఒకవైపు అయితే రోమా ప్రభుత్వం వారు, రాను వారు యేసుక్రీస్తు ప్రభువుని నిందించి అవమానపరిచి భయంకరమైనటువంటి శిక్షణ వేశారు. కానీ ఇదిగో నికోదేముతో పాటు అరిమతే యోసేపు వీళ్ళిద్దరూ కూడా యేసు ప్రభువారి శరీరమును దింపి, శరీరమును తుడిచి, ముఖమును తుడిచి మర్యాదగా ప్రభు యొక్క శరీరమును సుగంధ ద్రవ్యములతో నారబట్ట చుట్టి సమాధి చేసినటువంటి అరిమతే యోసేపు ధైర్యము కలిగినటువంటి వాడు, నిబ్బరము కలిగినటువంటి వాడు, ప్రభువు పనికై తెగించినటువంటి వాడు. ప్రియులారా, ఆలోచన చేద్దాం. ఈ దినాలలో మన తెగింపు అనవసరమైన వాటి కొరకు ఉంటుందా? మన తెగింపు ఆధ్యాత్మికమైనటువంటి వాటి కొరకు ఉంటే ఎంత బాగుంటుంది కదా. మన తెగింపు ఆధ్యాత్మిక వాటి కొరకు, సువార్త పని కొరకు, దేవుని రాజ్య నిర్మాణం కొరకు ఉండినప్పుడు అదెంత గొప్ప ధన్యత.
అరిమతయ యోసేపు యొక్క పేరు 4 సువార్తలలో వ్రాయబడింది. ఈ విధమైనటువంటి తెగింపు ఉంటే ప్రియులారా, మన పేర్లు మన ప్రభు జీవ గ్రంథములో వ్రాస్తాడు. కాబట్టి సాయంకాల వేళ ప్రభు పని కొరకు తెగింపు కలిగి ప్రభు రాజ్య నిర్మాణములో పాలివారు కాగలగటానికై ప్రభు మనలను బలపరచునుగాక. ప్రియులారా, విశ్వవాణి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీలో ప్రేరేపించబడిన వారు ఈ పరిచర్యను ప్రోత్సహింపదలిస్తే విశ్వవాణి సేవకులను సంప్రదించండి. గ్రామాలను దత్తా తీసుకోవటానికి, మందిరాలను కట్టడానికి ముందుకు రండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. విత్తబడిన మాటలు మా వినికిడిలో నూరంతలుగా ఫలింపు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అరిమతయ యోసేపు తెగించి మీ శరీరమును తీసుకొని నాయన ఆయన భద్రముగా సమాధి చేసెను. నిజమే, అంత హోదా కలిగినటువంటి వాడు, కానీ ఆయన ఏమాత్రము భయపడలేదు ప్రభుత్వానికి. ఆయన భయపడకుండా పిలాతు దగ్గరికి వెళ్ళి శరీరమును అడిగి తీసుకొని చక్కగా దానిని భద్రపరిచాడు నాయన. తెగింపు అనే మాట అరిమతయ యోసేపు విషయంలో మార్కు సువార్తికుడు వ్రాశాడు. ఈ దినాలలో మేము కూడా మీ రాజ్య నిర్మాణం కొరకు, సువార్త పని కొరకు ఎంతైనా తెగించు వారముగా ఉండి మీ పనిలో మేము కొనసాగిపోవునట్లుగా కృపను అనుగ్రహించండి. వాక్యమును వింటున్న మా ప్రియుల కుటుంబాలను నిండారుగా దీవించండి. యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము వాక్యాన్ని వినటువంటి ప్రియులకు, సర్వలోక పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.